Om Sai master, Om Sai master, Om Sai master. Shri Dattatreya Swami వారి చరిత్ర. నైమిషారణ్యములు దత్తస్వామి ప్రత్యక్షమైనప్పుడు ఆయనకి నమస్కరించి, స్వామి, త్రిమూర్తులుగా షడ్భుజులుగా దర్శనమిచ్చిన మీరు ఎవరు? మరలా మాకు దర్శనమిస్తారా? మీ నిజస్థితి ఏమిటి మాకు ఎరిగించండి స్వామి అని కోరిన మునులకు స్వామి ఇలా వివరించారు. మునీంద్రులారా, మీ తపస్సులు శ్రద్ధాభక్తులు మాకు ఎంతో సంతోషం కలిగించాయి. అందువలన మీకు ఇప్పుడు దర్శనమిచ్చాను. నేను అనసూయ అత్రి మహామునుల పుత్రుడిని, దత్తనామధేయుడిని. నన్ను దత్తాత్రేయుడు అని కూడా అంటారు. జీవులను ఆధ్యాత్మికంగా ఉద్ధరించటానికి అవతరించాను. నా గురించి నా అనుగ్రహం పొందినవాడు సూత పౌరాణికుడు మీకు తెలుపగలడు. మునులారా, మీరు ఇప్పుడు చేయుచున్న ఈ సత్రయాగము పూర్తి అయిన పిమ్మట ఇహలోకములో భోగభాగ్యములు, సుఖ సంతోషములు, శాంతి ఆనందములు తృప్తిగా అనుభవించి నా స్వరూపుడైన గురువు వలన పరోక్ష అపరోక్ష జ్ఞానము పొందిన వారై దేహము త్యజించి సచ్చిదానంద స్వరూపులు అయ్యెదురుగాక అని దీవించి అదృశ్యులైనారు దత్తప్రభు. నైమిషారణ్యములకు దర్శనమిచ్చిన దత్తస్వామినికి నమస్కరించి మునులు, మరలా మాకు దర్శనమిస్తారా స్వామి, మీ నిజస్థితి ఏమిటి మాకు ఎరిగించండి స్వామి అని కోరిన మునులకు స్వామి ఇలా వివరించారు. మునీంద్రులారా, మీ తపస్సులు శ్రద్ధాభక్తులు మాకు ఎంతో సంతోషం కలిగించాయి. అందువల్ల నేను మీకు దర్శనమిచ్చాను. నేను అనసూయ అత్రిమహాముల పుత్రుడిని, దత్తనామధేయుడిని. నన్ను దత్తాత్రేయుడు అని కూడా అంటారు. జీవుల్ని ఆధ్యాత్మికంగా ఉద్ధరించటానికి అవతరించాను.
నా గురించి నా అనుగ్రహం పొందినవాడు సూత పౌరాణికుడు మీకు తెలుపగలడు. మునులారా, మీరు ఇప్పుడు చేయుచున్న ఈ సత్రయాగము పూర్తి అయిన పిమ్మట ఇహలోకములో భోగభాగ్యములు, సుఖ సంతోషాలు, శాంతి ఆనందాలు తృప్తిగా అనుభవించి నా స్వరూపుడైన గురువు వలన పరోక్ష అపరోక్ష జ్ఞానం పొందిన వారై దేహము త్యజించి సచ్చిదానంద స్వరూపుల ఎదురుగాక అని దీవించి అదృశ్యులైనారు దత్తప్రభువు. శ్రీ దత్త గురవే నమః.